అయోధ్యాకాండము 21వ సర్గము. లక్ష్మణుడు కౌసల్యతో రాముడు అరణ్యమునకు వెళ్ళరాదని చెప్పుట. ఈ ప్రకారముగా కౌసల్య విలపించుచుండగా చూచి లక్ష్మణుడు దైన్యముతో గూడిన ముఖము గలవాడై సమయోచితములగు మాటలనిట్లు పలికెను. ఒక ఆడది అయిన కైక యొక్క మాటలయందు గౌరవముంచి కారణమేమీయూ లేకుండగా రాజ్యమును భోగములను విడిచిపెట్టి పరాక్రమము లేక అడవులకు వెళ్ళుటయనున్నది నా మనస్సునకు ఇష్టము కాకున్నది. రాజన్నును వృద్ధుడు, పిచ్చివాడు, మన్మధునికి వశమైన వాడై ఇట్లాడుచున్నాడు. మతిస్థిమితము లేక విషయసుఖములందు మనస్సు గలవాడై స్త్రీ ప్రబోధము చేత రాజునకిటువంటి విపరీత బుద్ధి కలిగి ఏమేమి మాట్లాడడు. స్త్రీల యొక్క మాయయనుడు వలలో చిక్కినవాడు మూఢుడగుటలో విపరీతమేమున్నది. రాజు రాముని మాదిరిగా అడవులకు వెళ్ళమని చెప్పుటకు రాముని అందుగల దోషమేమియో నేను నిజముగా తెలుసుకొనలేకున్నాను. ఇంత పాపమా? విరోధి అయినను ఒక దోషము చేసి దండింపబడిన వాడైనను ఎదురుగా గాని చాటుగా గాని రాముని దూషించుట నేనెప్పుడు ఎరగను. దేవతలతో సమానుడును, రుజుప్రవర్తన గలవాడును, ఇంద్రియ నిగ్రహం గలవాడును, శత్రువులనైనను మంచి మనసు గలవాడై దయతో చూచువాడును, మిక్కిలి పుణ్యాత్ముడును, పూజింపదగినవాడును అయిన తన పుత్రుడగు రాముని రాజు ఒక తప్పైనను లేక నే రాజధర్మమును అనుసరించి ఇట్లు పట్టణమును వదిలిపొమ్మని శాసించను. ఇది విన్న పెద్దలు మెత్తురా. చిన్నబుద్ధితో రాజు ధర్మవిరుద్ధమైన ఇటువంటి ప్రహ్లదమును పలికినను రాజధర్మము తెలిసిన రాజుల యొక్క బిడ్డలు దానిని జల్లనిత్తురా. ఓ తల్లి అని పలికి ఓర్పు పట్టలేని వాడై లక్ష్మణుడు మరలా మెల్లగా జానకీదేవి భర్తతో నిట్లు పలికెను. లక్ష్మణుడు శ్రీరామునితో అరణ్యములకు పోవలదని చెప్పుట. అన్నా, ఈ విషయము రెండవ చెవికి సోకకముందే భూమండలము నీ యొక్క గొప్పదైన శాసనమునకు తలయొగ్గునట్లుగా నన్ను తోడు తీసుకుని త్వరగా చేయుము. మరియు యుద్ధరంగమున యమునితో సమానుడవైన నిన్ను నేను విల్లుచేత బూనిన వానినై కాచుకుని ఉండెదను. ఇక నీకొక ఎడ్డముండునా? ఓ గొప్ప తేజస్సు గలవాడా, తీవ్రమైన బాణముల సమూహముచే నీ భూమిని నిర్మానుష్యము చేసెదను. అంతటితో బోక భరతుని ఆప్తుడెవ్వడైనను తలపడినచో వీరత్వముతో చించి చెండాడెదను. మెత్తదనము చేత ఏ కీర్తియూ గలగదు. శత్రువుల సమూహముచే అవమానింపబడును. తన భార్యకు లొంగిన వాడై మన తండ్రి భగవాని వలె సంచరించినచో దయ అనునది వదిలిపెట్టిన వారమే చంపుటయో చెరసాలలో పెట్టించుటయో జరిగించవలెను. ఇది మంచి పని, ఇది మంచి పని కాదు అని తెలియకగాని గర్వముచే మదించిగాని తగని మార్గమున వెల్లడివానిని గురువైనను దండింపవలెను. రాజు ఏమి బలం చూచుకుని నీ అందేమి కారణము చూపి రాజ్యభారమును నీకీయక కైకకు ఇయ్యజూచుచున్నాడు. లక్ష్మీ సంపన్నమైన వాడా, రాజు నీ ఎడలను నా ఎడలను విరోధము పూనినవాడై తానే విధముగా కైకకుమారుని రాజుగా చేయును. ఓ జనని దేవత, నా మనస్సును తెలుసుకొనుము. అన్నయ్యను గౌరవము చేత నీ పుత్రుని అందు నేను అనురక్తి గలవాడను. సత్యమిది అని నా ఈ బాణాగ్రముల మీద శపథము చేసి చెప్పుచున్నాను. మండుచున్న అగ్ని అందైనను వనములయందైనను రాముడు ప్రవేశించుచున్నచో నన్ను అతని ముందుండువానిగా నీ మనస్సును తలంపుము. ఓ జనని, సూర్యుడు చీకటిని తొలగించినట్లు నీ మనస్తాపమును నా శక్తిచే బారద్రోలెదను. ఇది తప్పక చేయదగిన కార్యము. నా శౌర్యమును రామచంద్రుడును నీవును చూడుడు. ఈ ప్రకారముగా భాతృభక్తితో అతడాడిన మాటలు విన్నదై తమకు వచ్చిన ఆపదలకు విచారించుచు తామర రేకుల వంటి కనులు గల కౌసల్య కుమారుని జూచి, ఓ రామన్న, నీ సోదరుడు చెప్పిన మాటలను విన్నావు కదా. పుత్రక, ఇక నీ మనస్సునకెట్లు తోచినా ఆ విధముగా జరిగింపుము. నా సవతి మాటలను బట్టి ఇంటి అందు నన్నెల్లప్పుడూ దుఃఖసముద్రమున మునిగియుండమని చెప్పుట నీ మనస్సునకు ధర్మముగా నున్నదా? గొప్ప బుద్ధితో ధర్మమునే నిలుపవలెనని నీకు తోచినచో నన్ను నీ ఉపచారములతో సంతుష్టిపరచరాదా? పుత్రులకు తల్లిని సేవించుట ధర్మమే కదా. పూర్వము నిండైన భక్తితో కౌశ్యపుడనెడు మునీంద్రుడు ఇంటి అందుండి తల్లిని సేవించి స్వర్గమును పొందలేదా? గొప్ప గౌరవ విషయమున రాజుకంటే తల్లి తక్కువయ్యగునా? నీవిక్కడేయుండుము. నీ వడవులకు వెళ్ళుటకు నేను అనుజ్ఞనీయను సుమా. ఓ పుత్రక, నిజము చెప్పుచున్నాను. నిన్ను వదిలియుండిన అన్నమెందులకు, నీళ్లెందులకు, ప్రాణములు మాత్రం ఎందులకు, సౌఖ్యములన్నవి ఏమిటికి? నీవు నా యొద్దనున్నచో నన్నియూ నున్నట్లుగా తోచును. లేత పచ్చగడ్డి తిన్నను అది మనస్సునకిష్టముగా నుండును. నేనింటి అందు దుఃఖించుచుండగా నీవు అడవులకు వెళ్ళుటకిష్టపడుదువేని నా తనయ, నేను ప్రాయోపవేశము చేసెదను గాని జీవించుటకిష్టపడను. ఓ పుత్రక, నన్ను విడిచి వనవాసమునకు వెళ్ళదవేని నధర్మముచే సముద్రునకు బ్రహ్మ హత్యాపాతకము వచ్చినట్లు నీకు గొప్ప నరకము వచ్చును సుమా అని విలపించుచు తన చెక్కిళ్ల మీద కన్నీరు కారుచుండగా దుఃఖముతో పగిలిన హృదయం గల తల్లిని జూచి గట్టిదైన హృదయముతో రాముడు ధర్మపద్ధతితో నిట్లు పలికెను. శ్రీరాముడు కౌసల్య లక్ష్మణుల నూరార్చుట. ఓ తల్లి, జనకుని మాటను దాటుటకు నాకు శక్తియున్నదా? నీవే మనస్సునందు తలంపుము. నేను వెళ్ళెదను. నన్ను చల్లని చూపులతో చూడుము. నీకు సాష్టాంగపడెదను. తన తండ్రి యొక్క మాటను ఆజ్ఞగా తీసుకుని వ్రతనియమములు గల కండుడను ఋషి గోవును చంపలేదా? ఓ జనని, ధర్మసూక్ష్మమును తెలిసికదా ఇతడి పనిని చేసెను. దానివలన పాపములు సంభవించినవా? ఓ తల్లి, ఇంకొకరి మాటలెందుకు, వినుము. మా వంశమునందు పూర్వము సముద్రమును త్రవ్విన రాజులు సగరులను వారు తమ తండ్రి ఆజ్ఞతో భూమిని త్రవ్వునప్పుడు వదిలిపెట్టని శూరత్వముతో తమ ప్రాణములు కోల్పోటకు కూడా వెనుకంజవేయక ఎన్నియో ప్రాణులను సంహరింపలేదా? తన తండ్రి చెప్పెగదా అని గొప్పదైన గండ్రగొడ్డలితో కండలుగా నరకలేదా కన్నతల్లి అయిన రేణుకను భార్గవుడు? ఇది మనము వినియుండలేదా?
ఎందరో దేవసమానులగు రాజులు తమ తండ్రి యొక్క ఆజ్ఞ నెరవేర్చి కీర్తిని పొందిరిగదా. ఓ జనని, నేను మాత్రమా విధముగా ఏల చేయకుందును చెప్పుము. నేనొక్కడనే కాదు, ఇష్టముతో తండ్రి మాటను నిలబెట్టువారు భూమి అందనేకులు గలరు. ఇంతకు మునుపెవ్వరు నాచరింపని ధర్మమును భూని నేను నీకు ప్రతికూలముగా వెళ్ళవలెనను కోరిక నాకు లేదు. పూర్వులు నడిచిన మార్గమునందే నడిచెదను గాని ఇది వేరేమీయూ గాదు. కనుక తండ్రి చెప్పినది చేయవలేను. తండ్రి మాటను విననివాడనైనచో పాపము సంభవించును. తప్పక వనములలో నివసించుటకు వెళ్ళెదను. నీవు విచారింపవలదు. ఓ పుణ్యవర్తనము గల జనని, కరుణారసము నిండిన చూపులతో నన్ను స్నానము చేయించి విచారమును వదిలిపెట్టి దయతో నన్నడవులకు పంపించుము అని ఈ విధముగా నిర్మలమైన మనస్సుతో తన తల్లికి చెప్పి వివిధ ధర్మముల నెరిగిన వారిలో శ్రేష్ఠుడును విలుకాండ్రలో మేటియూనగు రామచంద్రుడు తమ్ముని చూచి ఇట్లనెను. ఓ తమ్ముడా లక్ష్మణ, వినుము. నీకెల్లప్పుడును నాయందు స్నేహభావము ఎక్కువగుటయును నీ అమోఘమైన పరాక్రమమును బలమును తేజమును నేనెరుగన. విచారముతో తల్లి మిక్కిలిగా తప్పించుట నెరగన. సత్యమును శాంతమును తెలిసిన నీవు కూడా నిట్లు మాటాడవచ్చునా? నీవిట్లు మాటాడుట చేత మన తల్లి అయిన కౌసల్యకు మనస్సున దుఃఖమధికమగును. అందువలన నీవు మంచి మనసు గల వాడవై ఈ విధములైన మాటలను చెప్పకుము. ఈ జగత్తునందు ధర్మమే శ్రేష్టమైనది. ధర్మమే సత్యమునకు ఆధారము. అట్లగుటచే ధర్మయుక్తమైన జనకుని వాక్యము త్రోసివేయుట తత్వజ్ఞులైన వారికి ధర్మమా? తండ్రి యొక్క మాటనైనను తల్లి యొక్క మాటనైనను బ్రాహ్మణుని యొక్క పలుకులనైనను చేసదనని పలికి వృధా చేయుట ధర్మపరులకు తగదుగదా. తండ్రి వచనానుసారముగా పినతల్లి నాకాజ్ఞ ఇచ్చినది. వారి ఇష్టమును చేసేదనని ప్రతిజ్ఞ చేసిన వాడను. అది ఎట్లు తప్పుదును? ఆర్యనింద్యమైన క్రూర పద్ధతిని క్షత్రియ ధర్మమది అని మదిలో భావింపబోకుము. క్రూరత్వమును వీడుము. నా మార్గమును అనుసరింపుము. ఇట్లెంతయో దయతో రాముడు తమ్మునికి చెప్పి తల్లిని చూచి ఆమె రెండు పాదములపై వినయముతో తన తలను మోపినవాడై ఎక్కువైన భక్తితో నిట్లనెను. ఓ తల్లి, అడవులలో నివసించుటకు గాను నాకనుజ్ఞనిమ్ము. ఎక్కువగా చెప్పబోకుము. నా ప్రాణములపై నొట్టు పెట్టెదను. స్వచ్ఛమైన దయతో గూడిన చూపులతో నన్ను మన్నించి ఆశీర్వదించి స్వస్థయనాధికములు ప్రీతితో చేయింపుము. ఉత్సాహముతో కూడిన మనస్సుతో నుండుము. ఓ తల్లి, ప్రతిజ్ఞ తీర్చి వెంటనే వనముల నుండి పట్టణమునకు తొందరగా తిరిగి వచ్చెదను. పూర్వము యయాతి మహారాజు స్వర్గము నుండి భూమికి వచ్చి మరలా స్వర్గమునకు వెళ్ళినట్లు వచ్చెదను. విచారమును మనసులో నంచిపెట్టుము. తండ్రి వాక్యమును తొందరగా నెరవేర్చిన వాడనే వచ్చెదను. కన్నతండ్రి అయిన రాజు యొక్క వాక్యమును చేయుటయే నాకును నీకును సీతకును లక్ష్మణుకును సుమిత్రకును తగియుండును గదా. తల్లి, గొప్పదైన సనాతనమైన ధర్మమిదే గదా. పట్టాభిషేకమునకు చేకూర్చిన వస్తు సముదాయములను వదిలి దుఃఖమును మనసులో తగ్గించుకున్న దానవై అరణ్యవాసమునకు తగిన విధముగా నాకు సెలవొసంగుము. ధర్మమును ఆలోచింపుము. ధర్మబద్ధమైనదియు తొందరపాటు లేనిదియు కలతలేనిదియునైనా కుమారుని ఈ మాట నాలకించి తల్లియగు కౌసల్య భూమి మీద సొమ్మసిల్లి పడినదై తిరిగి తెలివొంది కుమారుని జూచి మనస్సునందు కలత చెందుచు దైన్యముతో నిట్లనెను. ఓ బిడ్డా, ధర్మముతో చూడుము. స్నేహము చేత తండ్రితో సమానురాలగు తల్లిని గదా. నేను దుఃఖపడుచుండగా నన్ను వీడి వనములకు వెళ్ళదవా? నేను సమ్మతింపను సుమా. ఓ రామన్న, నిన్నెడబాసిననిక ఈ శరీరములో ఈ ప్రాణములున్న ఫలితమేమిరా? సంపన్నమైన యా పరలోకము మాత్రమెందులకు? పితృలోకమున లభించడి స్వదయేలా? అమృతమే లభించినను నాకెందులకు? నీవు నా యొద్ద నొక్క నిమిషమైనను నున్నచో ఈ జీవలోకమంతయు నున్నంతకంటే నెంతో శ్రేయస్సు కలుగును అని ఏడవగా నరులు ఉల్కలను సాధనములతో నిరోధించినను నిలవక తన ఇష్టమొచ్చినట్లు వెళ్ళు ఏనుగువలే ఆ తల్లి యొక్క కరుణపుట్టు మాటలకు రాముడు తన శ్రేష్టమగు మార్గమును మహాధైర్యముతో విడవక నిల్చెను. శరీరము వివసమై భూమిపై వ్రాలిన దీనత్వమును పొందియున్న తల్లిని హోరుమని కంటికి కడివెడుగా కన్నీరు కార్చుచున్న చిన్న తమ్ముని జూచియును చలింపడు. రాముడొక్కడు తప్ప ఇటువంటి ధర్మ సంకటమున బడియును ఎవడు మహాధీరత్వముతో ధర్మమును విడిచిపెట్టగా నడవగలడు. శ్రీరాముడు లక్ష్మణునకు ధర్మోపదేశము చేయుట. తన తమ్ముడైన లక్ష్మణుని జూచి రాముడిట్లనెను: ఓ తమ్ముడా, నీ స్నేహము నాకు వింతయగునా? నీ పరాక్రమము నాకు తెలియనిదా? తల్లితో పాటు నీవును ఇట్లేడ్చుచు నాకు ఎక్కువైన అల్జడిని కలిగించెదవిది తగునా? అయ్యో, నా మనస్సును తెలియలేకున్నావు. నా చిత్తం ఎల్లప్పుడూ ధర్మమార్గము నుండి ఎడబాయదు. ధర్మమార్గమొక్కటియే తనను తప్పక సేవించువానికెప్పుడునూ ధర్మమును అర్థమును కామమును సమకూర్చును. అది ఎట్టంటివేని ధర్మాత్మురాలగు భార్య ఎక్కువైన ధర్మమును సమకూర్చును. ప్రేమచే కామసౌఖ్యమును సమకూర్చును. సత్సంతానము వలన అర్థమును కూడా సమకూర్చుచుండును. దేనివలన ధర్మమును అర్థమును కామమును కలగవో దానినెవ్వడునూ చేయుటకు పూనుకొనరాదు. ఎక్కడ ప్రశస్తమైన ధర్మముండునో దానినే చేయవలెను. కేవలము ధనమును సంపాదింపవలయునను వాడు పెక్కుమందికి విరోధియగును. కేవలముగా కోరికలకు లొంగిపోయినవాడు నిశ్చయముగా లోకులచే నిందింపబడువాడు సుమా. తమ్ముడా లక్ష్మణ, గురువును రాజును తండ్రియు ముసలితనం వచ్చినవాడును ఒకానొక సమయంనందు కోపము చేతను సంతోషము చేతను మిక్కుటమైన కామము చేతను ఏ విధముగానైనను చేయమని ఆజ్ఞాపించిన పనిని చేయకున్నా నా మనుష్యుడు మహాపాపియు దుర్మార్గుడును నశించిన కీర్తిగలవాడును నగునుగదా. ఈ రాజ్యమును పాలించు రాజు తన ఇష్టము వచ్చిన పనిని చేయమని చెప్పినదెల్లను చేయకుండా నేనే విధముగా సహింపగలను.
రాజు నాకును భరతునకును ఏ విధముగా శాసించువాడయ్యనో ఆ విధముగానే తల్లికి కూడా నగును. మదిలో భావింపుము. ఆలోచింపగా భార్యకు భర్తయే కదా పరమార్థము, ధర్మము, దిక్కు. పుణ్యమార్గమునందు నడుచువాడగు రాజు బ్రతికియుండగనే ఈమె భర్తలేని దానివలే ఏ విధముగా నా వెంబడి వచ్చును? స్త్రీకి ప్రాణనాథుని వీడియుండుట ఎచ్చటైనా ధర్మమగునా? లక్ష్మణ, ఈ భూమి అందు కుమారుని కంటెను సాధ్వి అయిన భార్యకు భర్తయే పూజ్యుడు సుమా. నేను అడవులకు వెళ్ళుదును. ఓ జనని, నాకు స్వస్త్యయనము నొనర్పుము. ప్రసన్నమైన చూపుతో నన్ను చూడుము. జనకుడిచ్చిన యాజ్ఞను తీర్చినవాడనే తిరిగి వచ్చెదను. ఇది సత్యము. గొప్ప ధనంతో పూర్వము యయాతి మరలి వచ్చినట్టుగా తిరిగి వచ్చువాడను. దయయుంచి నన్ను సత్యవంతునిగా చేయుము. ఓ తల్లి, ధర్మమును విడిచి భోగములయందు గొప్పదైన దురాశ చేత గొప్పదగు సత్కీర్తిని దూరముగా త్రోసివేయజాలను. లోకపు పోకడ చూడగా ఆయువు క్షణభంగురము. కనుక ధర్మమగు పనిని చేయక హీనమైన సంపదలకై కోరిక వహింపజాలను అని ఈ ప్రకారముగా తన కన్నతల్లిని ప్రియమైన మాటలతో నెమ్మదింపజేసి ఆ తరువాత తనకిష్టమైన ధర్మపద్ధతులను ఎన్నిటినో తమ్మునకు చెప్పి దండకావనమునకు వెళ్ళుటకుద్యుక్తుడై జనప్రియుడగు రాముడు భక్తితో గూడినవాడై తల్లికి ప్రదక్షిణము చేయవలెనని మనస్సునందు దలంచెను. అయోధ్యాకాండము 21వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.